శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జూలై రెండు వేల ఇరవై నాలుగు మీనరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నాలుగు పాదాలు మరియు రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సో మీనరాశి వారికి జూలై మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి గురుగ్రహం మూడవ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉంటారు. మరి ద్వితీయ నవమాధిపతి ఈ యొక్క కుజుడు పదకొండు జూలై వరకు కూడా మేషంలోనే ఉండి పన్నెండు జూలై నుండి మూడవ స్థానమైనటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. చతుర్థ సప్తమాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క బుధ గ్రహం పంతొమ్మిది జూలై వరకు ఐదవ స్థానం అంటే కర్కాటకంలో ఉండి ఇరవై జూలై నుండి సింహరాశిలో ఆరవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. షష్టాధిపతి ఆరవ స్థానాధిపతి రవిగ్రహం వీరు పదిహేను జూలై వరకు చతుర్థంలో అంటే మిథునంలో స్థితి పొంది పదహారు జూలై నుండి కర్కాటకంలో ఐదవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. తృతీయ అష్టమాధిపతి శుక్రుడు అవుతారు. జూలై ఆరవ తారీఖు వరకు కూడా ఆయన చతుర్థంలో ఉంటారు. తదనంతరం పంచమ స్థానం కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. మరి లాభం మరియు వ్యయం అంటే పదకొండు పన్నెండు స్థానాలకు ఆధిపత్యం వహించేది శనైశ్వరుడు. ఆయన కుంభరాశిలో వక్రీకరించి ఉన్నారు. ఈ మాసం అంతా అక్కడే ఉంటారండి. రాహు మీ జన్మరాశిలో ఉన్నారు, అంటే మీనంలో ఉంటారు. కేతు సప్తమంలో అంటే మన కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలకు వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? higher education is ఐదవ స్థానం, ఫిఫ్త్ హౌస్. ఐదవ స్థానంలో బుధుడు ఉన్నారు, చతుర్థ సప్తమాధిపతి. higher education కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు తప్పనిసరిగా వాళ్ళ అభీష్టం నెరవేరుతుంది. లేదంటే ఇంటి నుండి బహుదూరం వెళ్ళి వేరే రాష్ట్రాలు కావచ్చు, బాగా బహుదూరం వెళ్ళి చదువుకునే యోగ్యత కూడా కలిగి ఉంటారు. కోరుకున్న కాలేజీలో సీట్లు పొందే అవకాశం కూడా బాగుంటుందని చెప్పాలి. మరి ఎప్పుడైతే ఈ యొక్క అష్టమాధిపతి శుక్రుడు ఏడవ స్థానం నుండి పంచమంలో స్థితి పొంది ఆరవ అధిపతి పదహారు నుండి వస్తారో పర్టికులర్గా పదహారవ తారీఖు నుండి కొంత డైవర్షన్ కావచ్చు, డిస్టర్బెన్స్ కాస్త కనబడుతూ ఉంది. కాబట్టి ఫోకస్డ్గా ఉండాల్సిన అవసరం ఆ విద్యార్థులకు ఎంతైనా అవసరం కనబడుతూ ఉంది. మరి వృత్తిలో ఎలా ఉంటుంది? దశమాధిపతి గురుగ్రహం తృతీయంలో ఉన్నారు. అదేవిధంగా పన్నెండు జూలై నుండి కుజుడు కూడా యాడ్ అవుతున్నాడండి. అంటే ఏంటంటే వృత్తిలో మంచి మార్పు చేర్పులు ఉంటాయి. అదేవిధంగా మరికొంతమందికి స్థాన మార్పు, బదిలీలు, ట్రాన్స్ఫర్స్ కూడా గోచరిస్తూ ఉన్నాయి జూలై మాసంలో మీనరాశి వారికి. కార్పొరేట్ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కూడా వారు ఏదైనా ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉండి వృత్తి మారాలనుకుంటే అలాంటి వారికి ఎఫర్ట్స్ పెట్టి ఇంటర్వ్యూస్ అటెండ్ చేసి ఉండి ఉంటే కూడా ఈ మాసంలో ఏదైనా మంచి శుభవార్తలు కూడా వినే అవకాశం కూడా కనపడుతూ ఉంది. వృత్తి లేని వారు కోర్స్ అయిపోయి ఏదైనా కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా కొలువు దొరుకుతుంది అని చెప్పాలండి. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందంటే వ్యాపారాధిపతి బుధుడు వ్యాపార స్థానం నుండి లాభం అంటే కర్కాటకంలో ఉన్నారండి, పంచమ స్థానంలో. కాబట్టి వ్యాపారం ద్వారా లాభాలు ఆర్జిస్తారు. పర్టికులర్గా ఈ యొక్క వ్యాపారంలో పంతొమ్మిది జూలై వరకు బాగుంటుంది. పంతొమ్మిది జూలై తర్వాత కాస్త ఖర్చులు అధికంగా ఉంటాయి. స్పెక్యులేషన్లో పర్వాలేదన్నట్టుగా ఉంటుంది. వ్యాపార భాగస్వామితో ఇరవై తారీఖు నుండి కొంచెం మీరు ఆచితూచి వ్యవహరించండి. ఈగో క్లాసెస్, మాట పట్టింపులు లాంటివి ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ దగ్గర పెట్టుబడులలో కొద్దిగా ఫ్రీక్వెన్సీ మ్యాక్ కాకపోవడం లాంటివి కనబడుతూ ఉన్నాయి. సో పంతొమ్మిది వరకు కూడా వ్యాపార భాగస్వాముల మధ్య బాగుంటుంది, వ్యాపారం కూడా బాగా రాణిస్తారు అని చెప్పవచ్చండి. మరి దాంపత్య జీవితంలో ఏ విధంగా ఉంటుందంటే సప్తమాధిపతి బుధుడు మీకు పంచంలో ఉంటారు. అదేవిధంగా గురుడు మూడవ స్థానంలో ఉన్నారు. సో గురు బుధులు ఇద్దరు కూడా త్రీ బై లెవెన్ అంటే మంచి లాభస్థానంలో ఉంటాయండి రెండు గ్రహాలకి కూడా. కాబట్టి ఏంటంటే మీరు అనుకున్నటువంటి ప్రయాణాలు కావచ్చు, దూర ప్రాంతం కావచ్చు, ఏ మీ లేదంటే మీరు యొక్క సంతానం బహుదూరంలో ఉంటే వారిని వెళ్ళి కలవటం కావచ్చు, లాంటివి జరుగుతాయి. ఎప్పుడైతే ఈ యొక్క బుధగ్రహము ఇరవై తారీఖు నుంచి ఆరవ స్థానంలోకి వస్తుందో అప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి చిన్నపాటి ఏదైనా అనారోగ్య సమస్యలు, కడుపుకు సంబంధమైన ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అలా కానిచో ఏదైనా మీకు కనుక ముందు నుంచి కూడా పొరపక్షాలు ఉంటే, మాట పట్టింపులు ఉంటే కాస్త ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో అలాంటి వాటికి తావివ్వకుండా ఈ యొక్క టీకప్పులు తుఫాన్ లాగా ఇరవై నుండి ముప్పై వరకు కూడా కాలం గడిపేయాల్సి ఉంటుందండి. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే స్పెక్యులేషన్లో లాభాలే ఉంటాయి. బుధుడు లాభంలో ఉన్నాడు అంటే వ్యాపార స్థానానికి కాబట్టి పంచమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మీరు చేసేటువంటి వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్ కావచ్చు కొన్ని లాభానికి దారితీస్తాయి. ఇరవై నుండి కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. మరి కోర్టు వ్యవహారాల విషయంలో కూడా మీకు ఏదైనా అనుకూలత రావటం కావాలి, లేదంటే కనుక గతంలో ఎప్పటి నుంచో బెంచ్ మీదకి రాకుండా కేసు కూడా బెంచ్ మీదకి రావటం, స్పీడప్ అవ్వటం కూడా లభిస్తుంది. ఒకవేళ ఏదైనా ఫైనల్ హియరింగ్ ఉండి ఉంటే శుభవార్తలు కూడా మీరు వినే అవకాశం ఉందండి. ఇంకా మీ యొక్క పర్సనల్ వ్యవహారాలు కావచ్చు, వృత్తి వ్యాపారాలు కావచ్చు, మీ యొక్క శత్రువులు కూడా మీకు మిత్రులై వారు సహకరిస్తారు అని చెప్పవచ్చు. ఏదేమైనా అన్ని విషయాలు ఎందు మీదే పరిచయగా ఉంటుందని చెప్పాలి. మరి ఈ యొక్క ప్రాపర్టీ విషయంలో చూస్తే ఇక్కడ పదిహేను జూలై వరకు కూడా మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కావచ్చు, భూ సంబంధమైన ట్రాన్సాక్షన్లు కొంత జాగ్రత్త వహించండి. ఆరవ స్థానాధిపతి రవి, అదేవిధంగా అష్టమాధిపతి శుక్రుడు ఇద్దరు కూడా చతుర్థంలో ఉంటారండి. మొదటి వారం వరకు ఒక గ్రహం శుక్రుడు ఉంటారు, రెండవ వారం వరకు కూడా రవి ఉంటారు. కాబట్టి ఏంటంటే మదర్ health విషయంలో కావచ్చు, భూమి ప్రాపర్టీ విషయంలో కావచ్చు, కొంత కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం కనబడుతుంది. మరి health విషయంలో చూస్తే మీ యొక్క రాశాధిపతి గురుడు మూడవ స్థానంలో ఉన్నారు. హెల్తీగా ఉంటారు, ఫిట్గా ఉంటారు, ధైర్య పరాక్రమాలతో ముందుకు వెళ్తారు. గతంలో పెండింగ్ ఉన్న పనులు కూడాను త్వరితగతిన క్లియర్ చేస్తారు అని చెప్పవచ్చండి. కాకపోతే గురు కుజులు ఇద్దరు కూడా తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి సో ఎఫ్ మూడవ స్థానం అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ చేస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఆ ప్రాసెస్లో ఏది మాట్లాడుతున్నా ఏది డెలివరీ చేస్తున్నా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించండి. మరి శనైశ్వరుడు ఏంటంటే వ్యయాధిపతి వ్యయంలో ఉండి వక్రీకరించారు కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీరు సేవాభావం అలవర్చుకోవటం, లేదంటే సర్వీస్ చేయాలనుకోవటం ఇలాంటివి ఆలోచనలు బాగా వస్తాయి. మరికొంతమంది ఈ యొక్క ధ్యానము, ఈ యొక్క అకల్ట్ సైన్స్ మీద సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యము, రేకి ఇలాంటి వాటి మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు అని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క నెట్వర్క్, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఇంప్రూవ్ చేసుకుంటారు. మీ యొక్క పరిప్రాంతంలో కూడాను కొత్త వారు పరిచయం కావటం, మరికొంతమంది జాబ్లో ఉంటూ కూడా కొత్త కోర్సులు నేర్చుకోవటం ఇలాంటివి కూడా మీరు తప్పనిసరిగా చేస్తారు అని చెప్పవచ్చు. remedies విషయంలో చూస్తే మీకు ఏనాడు శని మొదటి ఫేస్లో ఉండి శని వక్రీకరించారు కాబట్టి శనివారం పూట శనికి తైలాభిషేకం చేసుకోవటం. శని అంటే శరీరంలో కాళ్ళు మనం తరచుగా చెప్తూ ఉంటాం. సో కాబట్టి ఏంటంటే నడక, ప్రాణాయామం, ధ్యానం చేయడం. గురుడు కుజుడితో కలిసి ఉన్నారు కాబట్టి జీవశక్తి యోగం అంటారు. సో కాబట్టి మీరు ప్రతిరోజు కూడా కాస్త ప్రాణాయామము, ధ్యానం చేస్తూ ఉంటే మీరు పెట్టేటువంటి ఎనర్జీకి ప్రాపర్ డైరెక్షన్లో ముందుకు వెళ్తూ సత్ఫలితాలను మీరు రాబట్టుకోగలుగుతారు. మరి ఈ యొక్క ఆరవ స్థానాధిపతి రవి జదరాష్ట్రలో పదిహేను నుంచి వెళ్తారు కాబట్టి కొంచెం ఏదైనా సీజనల్ మార్పులు వచ్చే జలుబు లాంటివి కాస్త ఇబ్బంది పెట్టచ్చు. అదర్వైజ్ health పరంగా కూడా ఈ మాసంలో పాజిటివ్గా ఉంటుందండి. మొత్తం మీద చూస్తే ఉద్యోగస్తులకు బాగుంటుంది, పెద్దల యొక్క సహకారం ఉంటుంది. కొందరికి ట్రాన్స్ఫర్ లేదంటే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఉద్యోగం దొరుకుతుంది. వ్యాపారంలో పంతొమ్మిది దాకా ఎక్సలెంట్గా ఉంది, ఇరవై తర్వాత నార్మల్గా ఉందండి. సంతాన సంబంధమైన విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. చదువు విషయంలో కూడా బాగుంటుంది. రెండో వారం తర్వాత కొంచెం ఫోకస్ తగ్గే అవకాశం ఉంది, జాగ్రత్త వహించాలి. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో స్పెక్యులేషన్ కూడా బాగానే ఉంటాయి. కోర్టు వ్యవహారాలు కూడా వ్యవహారాల్లో జయము లేదా కోర్టు వ్యవహారాలు ముందుకు వెళ్తాయని చెప్పవచ్చు. అంటే గతంలో కారణాల రీత్యా వదిలేసిన పనులు కూడా అవి వేగవంతం చేస్తారు, పట్టుదలతో ముందుకు వెళ్తారు. సో మొత్తం మీద మాత్రం పాజిటివిటీ ఎక్కువ ఎనభై శాతం ఉంది, ట్వంటీ పర్సెంట్ మాత్రమే కాస్త నెగిటివ్గా ఉందండి. సో ఇవి అండి. మీకు ఇంకా మీనరాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే మీనరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనం రిలీజ్ చేసాము. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఆ వీడియోలు ఏంటంటే మీ యొక్క శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా సంతాన సంబంధం, జీవిత భాగస్వామి గురించిన విశేషాలు, ఉద్యోగ వ్యాపారాలు, మీకు సరిపడా లక్కీ నెంబర్స్, సంఖ్యలు, దిక్కులు, వారాలు, అదేవిధంగా గాతవారం, గాతది, గాత నక్షత్రం, ఇవన్నీ కూడా వివరించడం జరిగిందండి. అదేవిధంగా శని కూడా వక్రీకరించారు జూన్ ముప్పై నుండి నవంబర్ పద్నాలుగు వరకు కూడా. సో వక్రీకరించినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం మీన రాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో కూడా ఆ వీడియో కూడా రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో అందులో మంచి విషయాలు ఉన్నాయండి. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్ రూపంలో జతపరచడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.